య మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి ప్రభువు సన్నిధి చేసినటువంటి పర్వతానికి ప్రదక్షిణం చేయడం అనేటువంటి ఒక సంప్రదాయం భారతీయ సంస్కృతిలో ప్రదక్షిణం అనేటువంటిది అనుచానంగా వస్తున్న సంప్రదాయం ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేస్తాం ఏదైనా కార్యక్రమం చేసినప్పుడు గారహస్థ్యంలో అలాగే ఆలయానికి చుట్టూ ప్రదక్షిణం చేస్తాం అలాగే గోవుకు చుట్టూ ప్రదక్షిణం చేస్తాం మాతాపితరులకి ప్రదక్షిణం చేస్తాం అలాగే భూమికి ప్రదక్షిణం చేయడం అరొక సంప్రదాయం ఇవి పురాణాలు చెప్తున్నాయి భూప్రదక్షిణం అని భూప్రదక్షిణం అంటే భూమి మనందరినీ ధరించినటువంటిది భూధరం అంటే ఆ పర్వతాలన్నీ భూమి నిలకడగా ఉండడానికి ఏర్పడినటువంటివి అనమాట అంచేత అట్లాంటి భూమి ప్రదక్షిణం చేసినందువలన ఏదో ఫలితం వస్తుందని పురాణాలు చెప్తుంది ఇలాంటి ప్రదక్షిణ సంప్రదాయాన్ని పురస్కరించుకొని సింహగిరి ప్రదక్షిణం చేయడం అనేటువంటిది ఒక ఆచారంగా అనుచానంగా వస్తుంది చాలా కాలంగా స్వామి గిరి సింహాకార అని సింహాకృతిలో పడుకున్న సింహంలా ఉంటుందిట ఈ సింహాచలం ఆ సింహగిరిని ప్రదక్షిణం చేయడం అనేటువంటి ఒక ఆచారం ఇది ముప్పై రెండు కిలోమీటర్ల వైశాల్యం కలిగినటువంటిది అని చెప్తూ ఉంటారు ప్రహ్లాదు ఆదుకోవడానికి వచ్చినటువంటి అవతారాలు ముప్పై రెండు అవతారాలు ఆయా సందర్భాలలో ఆయా ఇక్కటికి తగినట్టుగా ఒక రూపాన్ని స్వీకరించి స్వామి ముప్పై రెండు నృసింహ రూపాన్ని స్వీకరించట బాత్రింషన్ నృసింహమూర్తులని మనకి క్షేత్రమాహత్యం చెప్తుంది అలాగే ఆలయ కుద్యాల మీద కూడా ఆ చిత్తరువులు మనకి కనవస్తాయి దానికి ఉపలక్షకంగా అలాగే ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమాహమాని ఇది ముప్పై రెండు అక్షరాల సమాహారం నృసింహ మంత్రం అందుచేత దీనిని అంతటినీ కానీ సంబంధించుకుంటే స్వామి యొక్క మంత్రం ముప్పై రెండు అక్షరాల సమాహారం ప్రహ్లాదు సంరక్షించినటువంటి అవతారాలు ముప్పై రెండు నృసింహ రూపాలు స్వామి వెంకటేశ్వర పర్వతం యొక్క వైశాల్యం ముప్పై రెండు మైళ్ళు కిలోమీటర్లు అందుచేత ఈ ప్రదక్షిణం చేయడం అనేటువంటిది సంప్రదాయం రేపు ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు అంటే ఇరవై తారీఖున ఆ పూర్ణిమ ముందు వచ్చేటువంటి శుద్ధ చతుర్దశి నాడు ఈ గిరి ప్రదక్షిణం చేయడం అనేటువంటిది ఆచారం అది రాబోతోంది ఈ గిరి ప్రదక్షిణం మూడు మార్లు గిరి ప్రదక్షిణం చేస్తే ఒక ప్రదక్షిణ ఫలం వస్తుందని పెద్దల యొక్క మాట అందుకోసమని దీనిని స్వామి యొక్క ఆ ఆజ్ఞగా లేదా తమ యొక్క మొక్కుబడిగా చాలామంది ప్రదక్షిణం చేస్తారు ఈ ప్రదక్షిణం చేసినందు వలన వచ్చిన ఫలితం ఏంటంటే భూప్రదక్షిణ ఫలితం వలన చతుర్విధ పురుషార్థాలు మనకి లభిస్తాయి అని ఒక విశ్వాసం సింహగిరి ప్రదక్షిణం వలన సంతానార్థులైనటువంటి వాళ్ళు సత్సంతానాన్ని పొందుతారు అని విశ్వాసంతో పూర్వకాలంలో సంతానార్థులైనటువంటి దంపతులు ప్రదక్షిణం చేసేటువంటి వారు ఇది సాధారణంగా ఉంటుంది ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉండేటువంటి ఆ వర్ణాలన్నీ చెప్పకూడదు కానీ గవర రాజ క్షత్రియ కులముల వాళ్ళు ఎక్కువగా ప్రదక్షిణం చేసేవారు ఇప్పుడు అందరూ సమస్త భక్త జనము ఈ ప్రదక్షిణం చేస్తున్నారు విశ్వాసంతో ఎందుచేతంటే ఈ ప్రదక్షిణం వలన చాలా మంది అనుభవిక వేద్యమైనటువంటిది స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రమై సత్సంతానాన్ని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు వంశాంకురాల్ని పొందినటువంటి ఉన్నారు వివాహాలు కానిటువంటి వాళ్ళు వివాహాలు జరిగి వివాహ బంధాన్ని ఏర్పరచుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు అలాగే రకరకాలైనటువంటి కోరికలతో స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రమయ్యి ఈసితాలన్నీ ఈడేరినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ విశ్వాసంతోనే అచంచలమైన దీక్షతో భక్తితో సుమారు లక్షలాది ప్రజలు ఎనిమిది పది లక్షల మంది ప్రదక్షిణం చేస్తున్నారు ఈ ప్రదక్షిణం అనేటువంటిది ఊరికే వేధాలాపంగా కాకుండా స్వామి యొక్క మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉగ్రం వీరం మహావిష్ణు గలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమాహం అనేటువంటి మాలా మంత్రాన్ని కానీ ఉచ్చరిస్తూ ప్రదక్షిణం చేస్తే ఆ ఫలితం నిశ్చప్రచం అనమాట అందుచేత స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రం కావలసినటువంటి వాళ్ళు తమ ఈప్సిల్ని ఈడేర్చుకోవాలి అని సత్ఫలితాలని పొందాలనుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఈ మాలా మంత్రాన్ని జపం చేస్తూ అనుసంధానం చేస్తూ ప్రదక్షిణం చేయండి స్వామి అనుగ్రహానికి పాత్రం కండి ఈ ప్రదక్షిణం అనేటువంటి సంప్రదాయం మనకి అనుచానంగా వస్తోంది ఏదో అరుణాచలంలో ప్రదక్షిణం అలాగే మాతాపితరులకు ప్రదక్షిణం చేయడం అనేటువంటిది మనకి పురాణాలు చెప్తుంది ఆ షణ్ముఖుడు వినాయకుడు ప్రదక్షిణం చేయాలి అని ఆ ప్రదక్షిణం చేస్తే షణ్ముఖుడు మొత్తం భూమంతా ప్రదక్షిణం చేసి వచ్చాడు వాహనం మీదని వినాయకుడు మాతాపితరులైనటువంటి ఆది దంపతులకి పార్వతీ పరమేశ్వరుడు ప్రదక్షిణం చేయడం అనేటువంటిది పురాణం చెప్తోంది అలాగే గోవుకు ప్రదక్షిణం గోవులో సర్వదేవతలు నిలిచి ఉంటారని మనకి మనకి వేదం చెప్తోంది అలాగే ఆత్మ ప్రదక్షిణ నమస్కారం అని చెప్తోంది ఎలాగ చేసినా ప్రదక్షిణం వలన సుకృతాలు అనేటువంటివి రకరకాలని ఉంటాయి ఆనుషంగిక సుకృతం అని అలాగే ఏదో ఆముష్మికమైన సుకృతమని ఇలా సుకృతాలు చాలా రకాలు మూడు రకాలు ప్రాసంగిక సుకృతమని ఆనుషంగిక సుకృతమని సుకృతాలు స్వామిని కీర్తించాలని మనకి లేకపోయినా కానీ ఎవరో కీర్తిస్తూ ఉంటే ఆ కీర్తన మన చెవిన పడి మనం కూడా దానితో హం చేస్తూ ఉంటే దానివల్ల ఫలితం వస్తుంది మనం ప్రదక్షిణం చేయాలని అనుకోము కానీ याथालापंग एवर तो